Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మరి యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు చూద్దాం, ఓకేనా? అండ్ ఈ మధ్యలో చాలామంది లైక్ చేయడం లేదండి. ప్లీజ్ మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది, వారికి కూడా ఎంతో అంత మెసేజెస్ అనేది హెల్ప్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం అసలు మర్చిపోకండి, ఓకేనా? ఏంటంటే చాలామంది వీడియో చూసుకుంటున్నారు కానీ లైక్ చేయడం లేదనమాట. సో మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మాకెంతో బూస్టప్ ఇస్తుంది అండ్ ఇంకా కొంచెం మంచి కంటెంట్ అనేది మేము తీసుకురాగలుగుతాము. అండ్ అలాగే ఇంకా కొంతమందికి ఈ మెసేజ్ చేరే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి వీడియో ఎవరైతే చూస్తున్నారో వారు లైక్ చేయడం అసలు మర్చిపోకండి, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? అండ్ అలాగే ఈ రీడింగ్ పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూసుకోవచ్చు మీరు, ఓకేనా? సో మరి చూద్దాం యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు. రీయూనియన్ బ్యూటిఫుల్ కార్డ్ అండి. Disagreements, reveal, dishonesty, detachment, new chapter, unfinished business, regret, soul contract, time, remaining signs, self love. Okay, bottom of the deck వచ్చి ఇక్కడ ఇండెసిసివ్. ఈ పర్సన్ ఏదో భయంలో బతుకుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీరు మేబీ మీరు ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది ప్రజెంట్. లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని అసలు కేర్ చేయడం లేదనమాట ప్రజెంట్. ఓకే, ఎందుకు కేర్ చేయడం లేదు, ఏం జరుగుతుంది అనేది మనం మాట్లాడుకుందాం. ఓకే, వీటికి నేను టారో నుంచి క్లారిఫికేషన్ చేస్తాను. రీయూనియన్ కార్డ్కి క్లారిఫికేషన్ చేయండి యూనివర్స్.
బ్యూటిఫుల్ కార్డ్ అండి, అదే వచ్చిందనమాట. మేబీ పర్సన్ మీకు జస్టిస్ ఇవ్వాలి అనుకుంటున్నారండి, మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది మనకి? ఇండెసిసివ్ అండ్ స్పేస్ అనమాట. ఓకే, ఈ పర్సన్ ఏదో భయపడి లేనిది ఊహించుకొని మీ దగ్గర నుంచి పర్సన్ స్పేస్ తీసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అంటే ఏమీ జరగదు కానీ ఏదైనా జరుగుతుందేమో, ఏదైనా గొడవలు వస్తాయేమో, మేబీ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ అవుతున్నారంటే వారి పార్ట్నర్కి కూడా ఏదైనా తెలుస్తుందేమో అని కానీ, లేదా సింగిల్ పర్సన్ చూస్తున్నారు అంటే ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని కానీ, వారి పర్సన్ ఏదైనా అంటారని కానీ, సో అదంతా ఈ పర్సన్ ఏదో భయపడి మిమ్మల్ని దూరం చేసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ ప్రజెంట్ ఏంటిది అంటే మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్, అండ్ మీకు కాల్ చేయాలి అనుకుంటున్నారండి, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ మీ దగ్గర నుంచి తను స్పేస్ తీసుకున్న తర్వాత మీ లవ్, మీ కేరింగ్ అండ్ మీతో ఉన్నప్పుడు ఈ పర్సన్ మీరు ఎలా ఈ పర్సన్ని హ్యాండిల్ చేశారు, తన మీద ప్రేమ చూపించి ఉండొచ్చు అండ్ కేరింగ్ అండ్ ఏదైనా విషయంలో హెల్ప్ చేసి ఉండొచ్చు. సో అదంతా ఈ పర్సన్ చాలా గుర్తుగా అయితే తెచ్చుకుంటున్నారు. ఆ కేరింగ్ కానీ ఆ లవ్ కానీ ఈ పర్సన్ మిస్ అవ్వాలి అని అనుకోవడం లేదనమాట. మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారండి పర్సన్, మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ మళ్ళీ మీతో జస్టిస్ అంటే మళ్ళీ రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారండి. ఓకే, మీ విషయంలో ఈ పర్సన్ కొంచెం డిసప్పాయింట్ అవుతున్నట్టుగా అండ్ ఏదో కోల్పోతున్నట్టుగా అలా భయపడి ఉంటారనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ అన్ని విషయాలలో తను మిమ్మల్ని అర్థం చేసుకోవాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. డిసగ్రిమినేట్స్, ఈ పర్సన్ మీతో మింగిల్ అవ్వలేదండి. ఈ పర్సన్ ఏంటంటే మీతో క్లోజ్గా ఉన్నా మేబీ పాస్ట్ ఈ పర్సన్ మిమ్మల్ని కొంచెం దూరం పెడుతూనే ఉన్నట్టుగా మీకు అనిపించడము, అండ్ ఈ పర్సన్ ఏదో దాచిపెడుతున్నారు అండ్ ఈ పర్సన్లో ఇంత ధైర్యం లేదని మీకు అనిపించడం అలా అయితే మీకు జరిగి ఉంటుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ మీకు కొంచెం దూరం పెట్టడానికి ఏంటిది కారణం అంటే తనలో భయం అనమాట. ఓకే, మీ ముందు ఈ పర్సన్ ఒక ఎంపరర్గా ఒక ధైర్యం గల పర్సన్ లాగా ఉండొచ్చు, కానీ తన మనసులో చాలా భయపడతా ఉన్నారనమాట మీతో ఉన్నన్ని రోజులు ఈ పర్సన్. ఓకే ఓకే, ఈ పర్సన్ లైఫ్లో ఎవరో ఒక పర్సన్ అయితే ఉన్నారండి. ఆ పర్సన్ ఈ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉంటారనమాట. అండ్ ఆ పర్సన్కి ఈ పర్సన్ చాలా భయపడతారనమాట. ఓకే, వారి ఈ పర్సన్ ఏదైనా అంటారేమో అని కానీ, అండ్ ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారేజ్ పర్సన్ అయి ఉంటే వారి సెక్యూరిటీస్ అంతా తను ఏంటంటే లూజ్ చేసుకున్న వారు అవుతారని, మేబీ వారు దూరం అయిపోతారని కానీ, తన సెక్యూరిటీ అంతా తన చేతులారా తనే పొడగొట్టుకున్న వారు అవుతారని కానీ, అలా ఈ పర్సన్ భయపడి మిమ్మల్ని దూరం పెట్టి ఉంటారనమాట. అండ్ మీరు లవర్స్ అయి ఉంటే వారి మదర్కి పర్సన్ ఎక్కువగా ప్రయారిటీ ఇస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, వారి మదర్కి పర్సన్ భయపడి సో మీకు దూరమే ఉంటారనమాట. ఓకే, అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్కి వారి మదర్ అంటే చాలా ప్రేమ ఉంటుంది అండ్ వారి మదర్ అంటే ఈ పర్సన్కి భయం కూడా ఉంటుందన్నమాట. ఓకే, అండ్ మ్యారేజ్ అయిన వారు చూసే వారికి ఏంటంటే ఈ పర్సన్ లైఫ్లో వారి పార్ట్నర్ ఉంటారు కదా, వారికి ఈ పర్సన్ చాలా భయపడతారనమాట. ఓకే, ఈ పర్సన్ది ఏమి నడవదు అక్కడ. ఓకే, ఈ పర్సన్ మనసులో ఏదో నిజం అనేది ఏదో ఉందండి. ఓకే, ఆ నిజం అనేది తను ఏంటంటే మీ దగ్గర రివీల్ చేయాలి అనుకుంటున్నారనమాట. మీ వెనకాల ఈ పర్సన్ ఏదైనా రహస్యాలు లాంటిది ఏదైనా చేసి ఉండొచ్చు, లేదా మీ ముందు మంచిగా మాట్లాడి మీ వెనకాల ఏదైనా మీరు మంచివారు కాదని అదంతా ఉంటుంది కదా. మీరే బ్యాడ్ పర్సన్ అండ్ మీరే చాలా కంట్రోల్ చేస్తూ ఉండడం అండ్ మీరే ప్రతిసారి కాల్ చేస్తూ ఉండడం, ఈ పర్సన్ వైపు నుంచి తప్పు ఉన్నా సరే మీ మీద నెట్టేయడం లాంటిది ఏదో జరిగిందనమాట. ఓకే, తను తన చుట్టూ ఉన్న వాళ్ళతో సో ఏంటంటే తన వైపు ఏమీ తప్పు లేదు, ఆ పర్సన్దే తప్పు, అదంతా ఈ పర్సన్ ఏదో చేసి ఉంటారనమాట మీ వెనకాల కొంతమందికి అండి ఇది. సో ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ఏదో నిజం అనేది చెప్పాలి, తను ఏదైతే తప్పు చేశారో ఆ తప్పు అనేది తను ఒప్పుకోవాలి అండ్ మీ దగ్గర ఈ పర్సన్ దాచిపెట్టిన విషయాలన్నీ మీతో చెప్పాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, తన లైఫ్లో చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతూ ఉండొచ్చండి person. And bottom of the deck ఇక్కడ 9 ఆఫ్ కప్స్ అనమాట. సో ఈ పర్సన్ తన లైఫ్లో ఉన్న వారితో తనకి చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే వస్తున్నాయి. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ తను ఎవరి గురించి అయితే మిమ్మల్ని దూరం పెట్టారో అండ్ ఏ పర్పస్గా అయితే ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం జరిగిందో అదంతా ఈ పర్సన్ మీతో చెప్పాలి అనుకుంటున్నారనమాట. మీరు అర్థం చేసుకుంటారు అని పర్సన్ అనుకుంటున్నారండి. ఓకే, తను ఇక్కడ స్వార్డ్స్ వచ్చింది అండ్ 9 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది అనమాట. ఈ పర్సన్ ఒక పర్సన్ గురించి అయితే మిమ్మల్ని దూరం పెట్టి ఉంటారనమాట. సో మీరు ఇప్పుడు తన లైఫ్లో ఏదైతే జరిగిందో అదంతా ఈ పర్సన్ మీతో చెప్పాలి అండ్ మీరు ఈ పర్సన్ని అర్థం చేసుకుంటారు అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ప్రజెంట్ వారి లైఫ్లో చాలా ఆర్గ్యుమెంట్స్ లాంటిది ఏదో చూపిస్తుందండి. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి మీరు ఎలాంటి వారు, తన లైఫ్లో ఉన్నవారు ఎలాంటి వారు, సో ఇదంతా ఈ పర్సన్కి ఏదో క్లారిటీ కూడా వచ్చింది ప్రజెంట్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, హానెస్ట్ కార్డ్కి క్లారిఫై యూనివర్స్, డిస్ హానెస్ట్ కార్డ్కి క్లారిఫై. మీ దగ్గర ఈ పర్సన్ నిజాయితీగా లేను అని పర్సన్ చాలా బాధపడతా ఉండొచ్చండి ప్రజెంట్. ఏ విషయంలో కూడా మీ పర్సన్ మీ దగ్గర నిజాయితీగా లేరు. మేబీ పాస్ట్ కావచ్చు, మేబీ కొంతమందికి ఇప్పుడు జరుగుతూ ఉండొచ్చు. ఏ విషయంలో కూడా నిజాయితీ అనేది ఈ పర్సన్ మీ దగ్గర మెయింటైన్ చేయలేదన్నమాట. అన్ని దాచిపెడతా ఉండడం, ప్రతి విషయంలో ఏంటంటే క్లోజ్డ్ బుక్ అయిపోతూ ఉండడం, మీరు ఏం అడిగిన పర్సన్ సైలెంట్ అయిపోవడము, అండ్ మీరు కమిట్మెంట్ విషయం ఆర్ మ్యారేజ్ విషయం అండ్ కొంతమంది కిడ్స్ విషయం అలా ఏదైనా తీస్తున్నారంటే పర్సన్ ప్రతిసారి సైలెంట్ అయిపోవడం అనమాట. కానీ ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు నేను ఈ విధంగా ఉన్నాను, ప్రతి విషయంలో ఈ పర్సన్ని మోసం చేశాను, ఏ విషయంలో కూడా తనతో ఓపెన్గా లేను, ఏ విషయంలో కూడా ఈ పర్సన్తో నిజం చెప్పలేదు అని దాచిపెడతా ఉండడం, ప్రతి ప్రతి విషయంలో ఈ పర్సన్ అయితే మోసం చేస్తూనే వచ్చాను అని పర్సన్ అనుకుంటున్నారనమాట.
అండ్ ఇప్పుడు ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్గా వస్తుందండి మెసేజ్, మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్ పర్సన్ అయి ఉంటారండి. అండ్ మెచ్యూరిటీ లెవెల్ ఎక్కువ ఉంటుంది. అండ్ చాలా స్ట్రాంగ్ పర్సన్, చాలా ధైర్యం గల పర్సన్, అలాంటి పర్సన్ అనమాట. ఓకే, కానీ కోపం అనేది ఉంటుందండి. అండ్ కొంచెం మొండివారనమాట. అండ్ కొంచెం మాత్రం ఇన్మెచ్యూరిటీ తనం కూడా ఉంటుందండి మీ పర్సన్. ఓకే, తను పట్టుకున్న కుందేలకి మూడే కాలు అన్నట్టుగా పరిగెత్తడం అయితే ఉంటుందన్నమాట. మరి అంత ఇన్మెచ్యూర్ తనం అయితే కాదు, కొంచెం 50-50 ఉంటుందన్నమాట ఈ పర్సన్. ఓకే, తెలివి గల పర్సన్ అండ్ అలాగే ఇన్మెచ్యూరిటీ గల పర్సన్ కూడా అనొచ్చు ఈ పర్సన్. ఓకే, తను ఎవరి మాట వినరండి, తను అనుకుందే రైట్ అని పర్సన్ అనుకుంటారనమాట. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావాలి, మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. డిటాచ్మెంట్ అంటే ఇక్కడ మీరు ఈ పర్సన్కి దూరం అవ్వాలి అండ్ మీరు యోగాలు చేస్తూ ఉండడము అండ్ మేనిఫెస్టింగ్ చేస్తూ ఉండడము అండ్ యూనివర్స్కి ప్రతిరోజు ప్రేయర్ చేస్తూ ఉండడం, అంటే ఈ పర్సన్ని మర్చిపోయే ధైర్యాన్ని అన్న నాకు ఇవ్వు దేవుడా, ఈ పర్సన్ ఎలాగో నా లైఫ్లో రారు అని మీరు అనుకుంటున్నారనమాట. ఓకే, సో ఈ పర్సన్కి అర్థం అవుతుంది మీరు ప్రజెంట్ ఏంటంటే సెల్ఫ్ లవ్లో ఉన్నారు, మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు అండ్ డెఫినెట్లీ పర్సన్ లైఫ్లో నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అందుకనే మీరు కూడా ఈ పర్సన్ ఇంకా పట్టించుకోవడం లేదు అని పర్సన్కి అర్థమవుతుంది. కాబట్టి ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారనమాట. Okay, detachment. Okay, beautiful cards అండి. అండ్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. అండ్ ఇక్కడ లవర్ కార్డ్. సో ఈ పర్సన్ మీతో ఏదో తెలియని ఆ కేరింగ్, ఆ లవ్ అంతా తను ప్రజెంట్ చాలా మిస్ అవుతూ ఉన్నారండి. ఈ మధ్యలో మనకి లవర్ కార్డ్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది కదా. సో పర్సన్ మిమ్మల్ని డెఫినెట్లీ మిస్ అవుతూ ఉన్నారు. మీతో కలిసి ఉండాలి అనుకుంటున్నారండి పర్సన్. మీకు దూరంగా ఉండడం తనకి కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. మీరు వారి లైఫ్లో లేకపోతే పర్సన్ ఒంటరి వారు అయినట్టుగా అండ్ తన చుట్టూ ఎంతమంది ఉన్నా సరే తను మీరు లేని జీవితం అనేది తనకి ఒంటరి వారే అని అనిపిస్తుంది అనమాట. సో మీ కేరింగ్, మీ లవ్ ఈ పర్సన్ చాలా మిస్ అవుతూ ఉన్నారండి. అండ్ మీరు దూరం అవుతారేమో అనే భయం కూడా ఈ పర్సన్కి ఉంది. అండ్ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు. అండ్ మీ ప్రతి విషయం ఈ పర్సన్కి చాలా గుర్తుకైతే వస్తుంది అండ్ చాలా డిస్టర్బ్ అవుతున్నారనమాట. అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉండే ఛాన్స్ కూడా ఉంటుందండి ఇక్కడ. మళ్ళీ ఈ పర్సన్ ఇక్కడ న్యూ చాప్టర్ అనేది మీ లైఫ్లో స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. Lover card and four of wands అనమాట. ఓకే, మీరు మ్యారీడ్ కపుల్ కూడా ఉండొచ్చు. అండ్ సింగిల్ ఉన్న వారికి పర్సన్ మళ్ళీ మీతో కలిసి ఒక న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారనమాట. అండ్ ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే పర్సన్ అండ్ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండొచ్చు. సో మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు, మీకు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుందో ఈ పర్సన్కి అర్థం కావడం లేదు. అండ్ తను ఏంటంటే మీకు దూరంగా ఉన్నప్పుడు ఈ పర్సన్కి ఏదో తెలియని భయం అనమాట. ఓకే, అరే ఈ పర్సన్ ఎందుకు కాంటాక్ట్ అవ్వడం లేదు, ఈ పర్సన్ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, నాకు ఎందుకు ఈ పర్సన్ చేసేయడం లేదు, వారి లైఫ్లో ఎవరైనా వచ్చేసారా, నాకంటే బెటర్ పర్సన్ ఈ పర్సన్ లైఫ్లో వచ్చేసారా, ఆ భయం అనేది పర్సన్ మనసులో ఉందన్నమాట. ఓకే, కాబట్టి మీ లైఫ్లో ఏం జరుగుతుందో తనకు అర్థం కావడం లేదు. కాబట్టి ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలి, మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు. అండ్ మీతో ఏదో న్యూ బిగినింగ్, ఇక్కడ న్యూ చాప్టర్ అనేది వచ్చింది. సో బట్ ఏదో కొత్త సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది ఈ పర్సన్తో అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరు హ్యాపీగా ఉండే విధంగానే ఉంటుందండి. ఓకే, ఈ పర్సన్ చేసిన దానికి తను ఇక్కడ రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ మనం కలిసి చేయాల్సిన పనులు అనేది ఇంకా చాలా ఉన్నాయి. మేబీ మీరు ఒకరి దగ్గర నుంచి ఒకరు లెసన్స్ అనేది ఇంకా పెండింగ్లోనే ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇంకా మీరు ఒకరి దగ్గర నుంచి ఒకరు నేర్చుకోవాల్సిన లెసన్స్ అయితే చాలా ఉన్నాయి అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ అయితే ఉందండి. ఓకే, కాబట్టి ఇక్కడ న్యూ చాప్టర్ మళ్ళీ మళ్ళీ మీ సైకిల్ అనేది మళ్ళీ రిపీట్ అవుతుంది అని ఇక్కడ అర్థం అనమాట. ఓకే, ఇన్ని రోజులు బాధపడతా ఉన్నారు అంటే ఇక్కడ ఏంటంటే మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ హెరోఫెంట్ కార్డ్ అండి. ఓకే, మీ ఇద్దరికి కాస్ట్ డిఫరెంట్ ఉండొచ్చు, మీది మీ పర్సన్ది. అండ్ లేదా కొంతమందికి ఈ పర్సన్ది మీది ప్రొఫెషనల్ వైజ్గా తనది వేరే మీది వేరే, అంటే ఈ పర్సన్ మంచి హయ్యర్ పొజిషన్లో ఉండొచ్చు, అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ మీరు ఈ పర్సన్ని ఏదైనా ఎంగేజ్మెంట్ లాంటిది అండ్ ఏదైనా మ్యారేజ్ అకేషన్స్ అలాంటి వాటిలో కూడా ఈ పర్సన్ని మీరు కలుసుకోవచ్చు అనమాట. ఓకే, మీరు ఏదైనా ఫంక్షన్లో కలుసుకున్నారనుకోండి, ఆ పర్సన్ డైరెక్ట్గా వచ్చి మీతో మాట్లాడే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో మనం ఇంకా కలిసి ఉండాలి, ఒకరిని ఒకరు అర్థం చేసుకొని మళ్ళీ న్యూ బిగినింగ్ చేస్తాం అని పర్సన్ మీతో మాట్లాడే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ రీగ్రెట్, ఈ పర్సన్ తన మనసులో చాలా బాధపడుతున్నారండి, రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. జస్టిస్, యూనివర్స్ మీకు ఇస్తున్న మెసేజెస్ ఏంటిదంటే ఈ పర్సన్లో డెఫినెట్లీ ఇక్కడ మార్పు అనేది వస్తుంది, మీకు జస్టిస్ అయితే డెఫినెట్లీ చేస్తారు అని ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, ఇక్కడ రీగ్రెట్ కార్డ్కి జస్టిస్ కార్డ్ క్లారిఫై అయిందండి. అది మనం చేయలేదు, యూనివర్సే చేశారు. కాబట్టి యూనివర్సే ఈ పర్సన్కి లెసన్స్, గుణపాఠం అనేది చెప్పబోతుంది అనమాట. ఓకే, తనలో ఒక మార్పు వస్తుందన్నమాట. అండ్ తను రియలైజ్ అవుతున్నారు, నేను ఈ విషయంలో తప్పు చేశాను అండ్ ఈ పర్సన్ ఈ విధంలో చాలా బాధ పెట్టాను అని పర్సన్ రీగ్రెట్గా ఫీల్ అయ్యే రోజులు అనేది వస్తున్నాయి. అండ్ మీకు జస్టిస్ అయితే ఈ పర్సన్ చేస్తారు అని యూనివర్స్ ఇక్కడ క్లారిఫై చేశారు. మీకు రీయూనియన్ కూడా ఉంది. అండ్ మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ అనమాట. డబల్ కన్ఫర్మేషన్ మీకు soul contract and the lover card అనమాట. సో మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది అనమాట. ఓకే, ఓకే, మళ్ళీ అదే కార్డ్ అండి, నైన్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. అండ్ the empress. ఈ పర్సన్ కంటికి మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి. మీలాంటి వారు ఈ పర్సన్ జీవితంలో ఉండాలి అంటే వారు చేసుకున్న అదృష్టమే ఉండాలి అనమాట. ఆ విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఇప్పుడు ఏంటంటే గిల్టీగా ఫీల్ అవ్వడం అనమాట. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. 24/7 మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇలాంటి పర్సన్ రావాలి జీవితంలో అంటే రాసి పెట్టి ఉండాలి అని పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారనమాట. ఓకే, 2 కార్డ్స్ అదే రిప్రజెంట్ చేస్తుందండి. ఈ పర్సన్ చాలా రిగ్రెట్గా ఫీల్ అవ్వడం జరుగుతుంది. ఇంకా ఫీల్ అవ్వడం లేదు, మీ పర్సన్ హ్యాపీగానే ఉన్నారు అంటే ఆ టైమింగ్ అనేది యూనివర్స్ తీసుకొస్తారనమాట. ఓకే, తనలో మార్పు అనేది, గుణపాఠం అనేది యూనివర్స్ ఈ పర్సన్కి చెప్పబోతుంది. మీరేంటిది, అదర్ పర్సన్ ఏంటిది, అండ్ ఎక్స్ట్రా మ్యాటర్ రిలేషన్లో ఉంటే వారు ఎలాంటి వారు, అండ్ ఫ్యామిలీ విషయంలోనే ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెడతా ఉంటే వారు ఎలాంటి వారు, ఇదంతా ఈ పర్సన్ ఏదో గుణపాఠం లాంటిది రాబోతుందన్నమాట. ఓకే, మీ ఇద్దరి మధ్యలో ఫిజికల్ రిలేషన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి మీకు మీ పర్సన్కి మధ్యలో. ఓకే, మంచి టైం తీసుకొని ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారనమాట. తనకి మీ విషయంలో యాక్షన్ తీసుకోవడానికి టైమింగ్ అనేది కలిసి రావడం లేదు అని పర్సన్ అనుకుంటున్నారు. మీరు ప్రజెంట్ ఎలా ఉన్నారంటే మీ లైఫ్లో ఈ పర్సన్తో ఉన్న జ్ఞాపకాలన్నీ మీరు మూవ్ ఆన్ చేయాలి, ఆ జ్ఞాపకాలన్నీ మీ మనసులో నుంచి తూడ్చేయాలి అని అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ ప్రతిసారి మిమ్మల్ని బాధ పెడతా ఉంటారు, మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు, మీ మనసులో నుంచి తూడ్చేయాలి అని మీరు అనుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్ వైపు నుంచి మెసేజ్ ఏంటి అంటే మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని మోసం చేసి తను తన లైఫ్లో హ్యాపీగా ఉన్నారు. అండ్ వేరే పర్సన్తో ఈ పర్సన్ న్యూ బిగినింగ్ చేయడం, మీ ముందు ఈ పర్సన్ ఏంటంటే చూపించుకోవడం అనమాట. నా లైఫ్లో నేను ఎంత హ్యాపీగా ఉన్నాను, నువ్వు లేకున్నా నాకు ఫరక్ పడదు, ఇదంతా ఈ పర్సన్ మీ దగ్గర చాలా చూపించి ఉంటారండి. ఓకే, సో ఈ పర్సన్ ఇప్పుడు దానికి చాలా బాధపడతా ఉన్నారనమాట. ఆ రోజు ఇలా చేశాను, ఇలా మోసం చేశాను, ఇలా చూపించుకున్నాను, ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని పర్సన్తో మాట్లాడతాను, ఎలా తన లైఫ్లో వెళ్తాను, తనని చూస్తే ఒక ఏంటంటే ఒక స్టార్ లాగా ఉన్నారనమాట మీరు. ఇలాంటి పర్సన్ని మళ్ళీ మాట్లాడాలి అంటే పర్సన్కి ఎంతో ధైర్యం అనేది ఉండాలండి. ఓకే, సో ఆ పర్సన్ ఇప్పుడు ధైర్యం చేయలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తనలో భయం ఉంది, మీరు దూరం అయిపోతారు అనే బాధ ఉంది, మీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి అంటే ఈ పర్సన్కి ధైర్యం చేయలేకపోతున్నారు. తన మనసులో ఏంటంటే పరి పరి రకాలుగా ఆలోచనలు అనేది పరిగెడుతూ ఉన్నాయన్నమాట. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ మీ జోక్స్ కానీ, మీ లవ్ కానీ, మీ కేరింగ్ కానీ అదంతా ఈ పర్సన్ చాలా మిస్ అవుతూ ఉన్నారండి. చాలా మిస్ అవుతున్నారనమాట తను. ఓకే, మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్.
ఈ పర్సన్ లైఫ్లో మేబీ పాస్ట్ కూడా కావచ్చండి. మీకంటే ముందు ఈ పర్సన్ లైఫ్లో ఎవరైనా ఉన్నారు, మీతో చెప్పలేని విషయాలు చాలా ఉన్నాయండి తన మనసులో. అదంతా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, తను ఏంటంటే మీతో చెప్పకూడనివి తను బాధపడే విధంగా చాలా ఉన్నాయన్నమాట ఈ పర్సన్ లైఫ్లో. ఓకే, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అనేది తను చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడ్డారు, ఎంత బాధపడ్డారు, ఈ పొజిషన్కి రావడానికి ఎంత కష్టపడుతున్నారు, అదంతా ఈ పర్సన్ మనసులో చాలా ఉందన్నమాట. ఓకే, అదంతా ఈ పర్సన్ మీతో చెప్పాలి అనుకుంటున్నారనమాట. అండ్ మీరు డెఫినెట్లీ ఈ పర్సన్ని అర్థం చేసుకుంటారు అని పర్సన్ అనుకుంటున్నారండి. మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. అండ్ మీరు ఈ పర్సన్ని తను ఏంటంటే మీరు ప్రపోజ్ చేసినప్పుడు ఏంటంటే ఈ పర్సన్ అంత హ్యాపీగా లేరండి. ఓకే, తన లైఫ్లో మేబీ థర్డ్ పర్సన్ కూడా కావచ్చు, వారు కావాలి, మీరు ఉంటే ఎంత లేకపోతే ఎంత, కానీ వారి పర్సన్ లైఫ్లో ఉంటేనే తను హ్యాపీగా ఉండగలరనమాట. ఈ పర్సన్ని మీరు ప్రపోజ్ చేసినా, తన మీద ఇంత కేరింగ్ చూపించినా తనకి అంత ఏమీ పట్టలేనట్టుగా అయితే ఉన్నారండి. ప్రజెంట్ మాత్రం బాధపడుతున్నారనమాట తను. ఓకే, మీలాంటి వారిని తను కోల్పోయినందుకు బాధపడుతున్నారనమాట. అండ్ ఇక్కడ the magician card అనమాట, ఈ మధ్యలో చాలా వస్తుంది. సో ఈ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ కూడా చేస్తూ ఉండొచ్చు, ఈ పర్సన్లో మ్యానిపులేటివ్ ఎనర్జీ కూడా ఉండొచ్చు అనమాట. Okay, heart break, bottom of the deck వచ్చి ఎస్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఈ పర్సన్కి మేబీ ఇక్కడ థర్డ్ పర్సన్ రిలేషన్లో కావచ్చు. ఈ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి మిమ్మల్ని చాలా హర్ట్ చేసి ఉన్నారు. ఈ పర్సన్ చాలా హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారు. అసలు మీరు తర్వాత ఏమైపోతారో కూడా ఈ పర్సన్ అర్థం చేసుకోలేదన్నమాట. కానీ తను హర్ట్ అవ్వకూడదు, తను బాధపడకూడదు, తను హ్యాపీగా ఉంటే చాలు. అండ్ ఇక్కడ తన లైఫ్లో మీరు కాకుండా థర్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే వారు కొంచెం మనీ పర్సన్ కూడా ఉంటారనమాట. కొంచెం రిచ్ పర్సన్ లేదా హయ్యర్ పొజిషన్లో ఉన్న పర్సన్, అలాంటి పర్సన్ కూడా తన లైఫ్లో రాగానే ఈ పర్సన్ మీరు ఏమైపోతారో తనకు అనవసరం, కానీ తను హ్యాపీగా ఉంటే చాలు అని పర్సన్ కొంచెం పిసినారితనం అయితే మీ దగ్గర చూపించి ఉన్నారండి. ఓకే, తను థర్డ్ పర్సన్కి చాలా ఇంపార్టెంట్ ఇచ్చి ఉన్నారు. సో అది ఈ పర్సన్ ఇప్పుడు ఫీల్ అవుతున్నారనమాట. థర్డ్ పర్సన్ విషయంలో మిమ్మల్ని చాలా హర్ట్ చేసి ఉన్నాను, చాలా బాధ పెట్టున్నాను, మనీ గురించి మాత్రమే ఆలోచించి వేరే పర్సన్ని చూస్ చేసుకోవడం లాంటిది ఈ పర్సన్ ఏదో చేశారనమాట. ఓకే ఓకే అండి, ఇంకా చాలాసేపటి నుంచి మాట్లాడి మాట్లాడి ఇంకా నోరే నొప్పి పెట్టేస్తుంది. ఓకే, ఇదనమాట మెసేజెస్. ఓకే, మీ ఇద్దరి మధ్యలో ఒక న్యూ చాప్టర్ లాంటిది మళ్ళీ రిపీట్ అవ్వబోతుంది అని చూపిస్తుందండి చాలా స్ట్రాంగ్గా. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఈ పర్సన్ తను చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. తన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. Maybe third person and third person ఈ పర్సన్ కంట్రోల్ చేస్తూ ఉండడం. చెప్పాను కదా స్టార్టింగ్లోనే ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ తనని ఎవరైనా కంట్రోల్ చేస్తూ ఉంటే వారి గురించి పర్సన్ మీ దగ్గర చాలా అబద్ధాలు చెప్తా ఉండడము, మీ వెనకాల చాలా చేస్తూ ఉండడము, మీకు తెలియకుండా చాలా ఏంటంటే అబద్ధాలు మెయింటైన్ చేస్తూ ఉండడం అనమాట. ఓకే, అలాంటిది ఏదో చేశారనమాట. ఈ పర్సన్ అన్నీ మీ దగ్గర ఒప్పుకోవాలి అనుకుంటున్నారు. అండ్ చాలా స్ట్రాంగ్ మెసేజ్ వస్తుందండి. సో ఇక్కడ మిథునం తుల కుంభరాశి పర్సన్, మేషం సింహం ధనుసు రాశి పర్సన్, వృషభం కన్య మకర రాశి పర్సన్, కర్కాటకం వృశ్చికం మీనరాశి పర్సన్. ఓకే, అన్ని రాశుల వారైతే హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. అండ్ కొన్ని నెంబర్స్ అనేది చెప్తాను. Number 5, number 11, number 9, number 7, number 2, number 21, number 4, number 3, number 14, number 4, number 6, number 5 చెప్పి ఉంటాను. నంబర్ 8. ఈ నంబర్లలో మీ డేట్ ఆఫ్ బర్త్ ఉందా, లేదా మీరు మీ పర్సన్ కలిసి ఎక్కడికైనా వెళ్ళిన డేట్స్ కావచ్చు. సో మీకు ఈ డేట్స్తో చాలా సంబంధం కూడా ఉండే ఉంటుందన్నమాట. ఓకే అండి, ఇప్పుడు అన్ని రాసుల వారికి ఎలా ఉంది చూద్దాం. చాలామంది లైక్ చేయడం లేదండి, ప్లీజ్ మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. రొమాన్స్ ఒరాకిల్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజ్ ఉండబోతున్నాయి 3 కార్డ్స్ తీసుకుంటాను. రీట్రీట్. ఈ పర్సన్ మిమ్మల్ని తీసుకుని ఈ ప్రపంచానికి దూరంగా మిమ్మల్ని తీసుకెళ్ళి మీతో హ్యాపీగా టైం అనేది స్పెండ్ చేయాలి అని తన మనసులో ఉన్న ఫీలింగ్ అనమాట అది. ఓకే, మిమ్మల్ని ఈ ప్రపంచానికి దూరంగా తీసుకెళ్ళాలి, మీతో హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి అదనమాట. ఓకే, ఎంగేజ్మెంట్ చేసుకోవాలి, ఎంగేజ్మెంట్ కార్డ్ వచ్చిందండి. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని ఎంగేజ్మెంట్ చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి, మీతో హ్యాపీగా టైం అనేది స్పెండ్ చేయాలి, మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి, తన లైఫ్ పార్ట్నర్గా మీరే ఉండాలి, మీరే తనకు సెట్ అవుతారు, అలాంటి ఫీలింగ్ అయితే ఈ పర్సన్ మనసులో ఉందన్నమాట. కెమిస్ట్రీ. ఓకే, ఇద్దరి మధ్యలో ఫిజికల్ రిలేషన్ కూడా ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ మీతో ఆ రొమాంటిక్ టైం అనేది స్పెండ్ చేయడం చాలా ఇష్టం అనమాట మీ పర్సన్కి. ఓకే, అది చూపిస్తుందండి. ఓకే, సో తను వార్త టైమింగ్ ఫర్, ఈ పర్సన్ మంచి టైమింగ్ కోసం కూడా వెయిట్ చేస్తూ ఉండొచ్చు. మీరిద్దరూ ఇలా ఉండడానికి ఏదైనా మంచి టైం అయినా కలిసి వస్తుందేమో అని పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, ఇప్పుడు అన్ని రాసుల వారికి ఎలా ఉండబోతుంది చూద్దాం. ఓకే, అన్ని రాసుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది యూనివర్స్?
మేషరాశి వారు, మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు. ఏదైనా విషయంలో హార్ట్ బ్రేక్ అయితే అవుతుందన్నమాట. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. నమ్మిన వాళ్ళే మోసం చేస్తారు. అండ్ వృషభ రాశి వారు, మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మిథున రాశి వారు, మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారండి మీరు. అండ్ కర్కటక రాశి వారు, మీ ఎనర్జీలో మీరు ఉంటారు అండ్ ఎవరిని చేసేయరు అండ్ ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ సింహరాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుంటుంది. అండ్ కన్యా రాశి వారు 24/7 ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు అండ్ కొంచెం గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నారనమాట. అండ్ తులారాశి వారు, మీ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. ఏదో ఒక విషయంగా నిమగ్నమైపోతారనమాట ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు, మీ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుంది. కొంతమందికి ఎండ్ అయిపోతుంది, కొంతమందికి రీయూనియన్ అవుతుంది అనమాట. అండ్ కొంచెం హెల్త్ కూడా పాడవుతుంది అనమాట వృశ్చిక రాశి వారికి. కాబట్టి హెల్త్ విషయంలో కేర్ఫుల్గా ఉండండి. ఓకే. అండ్ ధనురాశి వారు, మీ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉంటారండి. ఈ పర్సన్తో కాల్ చేయాలా, మెసేజ్ చేయాలా, మాట్లాడాలా, అదంతా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉంటారనమాట. అండ్ మకర రాశి వారు, మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు ఏదో ఒక విషయంగా చాలా బాధపడుతూ ఉన్నారండి మీరు. అండ్ మీనరాశి వారు మీ దగ్గర ఉన్న దాంట్లో అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.